ఫ్రెండ్స్, భారత్ ముందుగా రాబోయే పెను ప్రమాదం నుంచి భారత్‌ని, భారతదేశాన్ని కాపాడుకుంటూ వచ్చిందా అంటే అవుననే చెప్పుకోవాలి. టారిఫ్‌ని 50% నుంచి 18%కి తగ్గించినప్పటికీ కూడా భారత్ అమెరికా విషయంలో ఒక సూపర్ డూపర్ మాస్టర్ ప్లాన్ వేసింది. ఆ మాస్టర్ ప్లాన్‌కి ఇప్పుడు అమెరికా దిమ్మ తిరిగిపోయేలాగా కొట్టుకుంటోంది. అసలు అది ఏంటి అనేది కనుక చూస్తే చాలా శ్రద్ధగా ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకనంటే ఇప్పుడు చాబహార్ పోర్ట్‌కి సంబంధించిన చాలా పెద్ద విషయం అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అయితే నిజానికి మొన్నే యూనియన్ బడ్జెట్ అయింది. ఆ యూనియన్ బడ్జెట్‌లో చాబహార్ పోర్ట్‌కి ఒక్క రూపాయి కూడా అలాట్ చేయలేదు. అంటే బడ్జెట్ అలాట్‌మెంట్ జరగలేదు. దీంతో ప్రతి ఒక్కరు ఏమనుకున్నారు, ముఖ్యంగా ప్రతిపక్షాలు కానీ, లేకపోతే కొంతమంది క్రిటిక్స్ కానీ, ఆహా! చాబహార్ పోర్ట్ నుంచి భారత్ విత్‌డ్రా అయిపోతుంది. అంటే భారత్ ఎక్స్‌టర్నల్ ప్రెషర్స్‌కి అంటే ఇరాన్, అమెరికా యుద్ధానికి సంబంధించిన ఒత్తిడికి లోబడిపోయి, ఈ రకంగా భయపడిపోయి పిరికితనంతో వెనక్కి తిరిగింది అని కూడా కొంతమంది కామెంట్స్ చేస్తూ వచ్చారు. కాకపోతే దీనిలో చాలా పెద్ద విషయం ఉంది. ఇది అమెరికాకి నిజం చెప్పాలంటే చాలా పెద్ద ఎదురు దెబ్బ. అదేంటనేది చూద్దాం. మనం మన బడ్జెట్‌లో అలాట్‌మెంట్ కనుక చాబహార్ పోర్ట్‌కి ఇస్తున్నాం అనుకోండి. అప్పుడేమవుతుంది, ఆ పోర్ట్ అనేది, ఆ ప్రాజెక్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. మనకి బానే ఉంటుంది. రాబడి లాభం బానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఇరాన్ అలాగే అమెరికా మధ్య యుద్ధం అనేది ఎటు, ఎక్కడ, ఎప్పుడు, ఎలా దారి తీస్తుందో తెలియటం లేదు. అంటే నిజం చెప్పాలి అంటే ఆల్మోస్ట్ ఇరాన్ చేతులు ఎత్తేసిందా అంటే ఆల్మోస్ట్ ఎత్తేసినట్టుగానే ఉంటుంది. ఈలోపు అమెరికా మళ్ళీ మారుతోంది. సో వీళ్ళిద్దరి మధ్య యుద్ధం అనేది దాగుడు మూతలుగా మారిపోయింది. ఈ క్రమంలో ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మనం చాబహార్ పోర్ట్ మీద ఇంకా పెట్టుబడి పెట్టడం కరెక్ట్ విషయం కాదు. First point. Second point, ఇప్పుడు కనుక నిజంగా అమెరికా ఇరాన్ కనుక కంట్రోల్లో తీసుకొని ఖలీ అమీనీని పక్కన పెట్టేసి వాళ్ళకి ఇష్టమైన, అంటే అమెరికా ప్రభుత్వానికి ఒక తోలుబొమ్మలాగా పనిచేసే రహిజా పెహల్వాన్ కనుక పెట్టుకున్నట్టయితే ఇక చాబహార్ పోర్ట్ మొత్తం అంతా కూడా అమెరికా కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. సో అట్లాగా అమెరికా కంట్రోల్లోకి వెళ్లకుండా ఉండటం కోసమే భారత్ చిన్నగా ఆ ప్రాజెక్ట్ నుంచి విత్డ్రా అవ్వడానికి ప్రయత్నిస్తున్న సూచనలు కనబడుతున్నాయి. ఇంకొక పెద్ద పాయింట్ ఏంటంటే అమెరికాకి ఇప్పుడు ఈ చాబహార్ పోర్ట్ అనేది భారత్ కంట్రోల్లో ఉండటమే ఇష్టం. ఎందుకో చెప్తా వినండి. ఎందుకంటే గ్వాదర్ పోర్ట్ ఉంటుంది కదా, ఆ గ్వాదర్ పోర్ట్కి సంబంధించి ఇక్కడ చైనా కంట్రోల్లో ఉంటుంది. సో చైనాకి ఆ పోర్ట్ అనేది చాలా బెనిఫిట్. ఫ్రెండ్స్, ఏ ఒక్క విషయంలో అయినా అంటే ఏ ఒక్క పాయింట్లో అయినా సరే సముద్రాల మీద అలాగే ఈ ట్రాన్స్‌పోర్ట్‌కి సంబంధించిన విషయాల పైన మనం మన దేశానికి కనుక పట్టుంది అంటే మనం బిజినెస్‌లో చాలా ముందుకు వెళ్తాం. ముఖ్యంగా అంతర్జాతీయ వ్యాపార లావాదేవీల్లో. సో, ఇప్పుడు ఆ చైనాకి ఎలా ఉంది అంటే గ్వాదర్ పోర్ట్ ఉంది. మరి అమెరికాకి ఏదైనా పోర్ట్ ఉందా అంటే ఇప్పుడు చాబహార్ పోర్ట్ చాలా అనువుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇరాన్ అలాగే భారత్ మధ్య డీల్ కుదిరింది అంటే ఇరాన్ వాళ్ళ కంట్రోల్‌లోకి తీసుకుంటే అప్పుడు భారత్, అమెరికా మధ్య డీల్ కుదురుతుంది. సో, భారత్ అప్పుడు అమెరికా పుప్పెట్ కింద మారిపోవాల్సొస్తుంది. మొదటగా మనమంతా కూడా డబ్బులు ఇస్తూనే ఈ రకమైన పనులు చేయటం కరెక్ట్ కాదు కదా! సో, అందుకనే ఈ రాబోయే యుద్ధాన్ని అంచనా వేసి, అలాగే అమెరికా ఈ పోర్ట్‌ని వాళ్ళే స్వాధీనం తీసుకోవాలి అనుకున్న ఆలోచన ముందుగానే కనిపెట్టి, ఇక యూనియన్ బడ్జెట్‌లో అలాట్‌మెంట్ జరగలేదు. First point. Second point ఏంటంటే, చిన్నంగా ఈ ప్రాజెక్ట్ నుంచి విత్‌డ్రా అవ్వటానికి మెయిన్ ఎజెండా పెట్టుకుంది. అయితే ఇప్పుడు మరి విత్‌డ్రా అయిపోయిందా అంటే విత్‌డ్రా అవ్వలేదు. ఎక్కడ అఫీషియల్ అనౌన్స్‌మెంట్ రాలేదు. కానీ రాబోయే 6 మంత్స్‌లో మనకు ఒక క్లారిటీ వస్తుంది. వాళ్ళ మధ్య యుద్ధం జరుగుతుందా లేదా అనేసేసి. సో, దాని తర్వాతే మన భారత్ ఒక ఆలోచన తీసుకొని దానిపైన ఇన్వెస్ట్ చేయాలా వద్దా అని క్లారిటీకి వస్తుందన్నమాట. మరి ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.